ప్రియమైన మిత్రులారా, గతంలో మనం కొండవీటి కొండ ఘాట్ రోడ్డు అయితే చూసాం, కానీ మెట్ల దారి చూడలేదు. పూర్వం అసలు రాజులు నడిచింది కూడా ఈ మెట్ల దారి గుండానే. ఇప్పుడు మనం చెంఘిజ్ ఖాన్ పేటలోని శివాలయం కాడి నుంచి ఈ కత్తులబాయి రూట్ గుండా మనం కొండవీటి మెట్ల దారికి వెళ్తూ ఉన్నాం. ఇదే కొండవీటి కోటకి మెట్ల దారికి రహదారి. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. కొండవీటి గ్రామంలోకి అయితే మనం ఎంటర్ అయ్యాము. కొండవీటి గ్రామానికి ఇది ముఖద్వారం. ఈ స్టార్టింగ్లోనే మనకి పురాతనమైన ఆంజనేయ స్వామి ఒక విగ్రహం ఉంటుంది ఈ ఎంట్రన్స్లోనే. కొండవీటి గ్రామం నుంచి కొండవీటి కోట, కొండవీటి కొండ కనపడతా ఉంది చూడండి ఈ కింద నుంచి. ఈ మెట్ల రహదారి కాడ ఒక బోరింగ్ పంపు అయితే ఉన్నది, అది కూడా కనపడే మెట్ల దారి. ఈ బోరింగ్లో వాటర్ ఎలా ఉన్నాయి చూద్దాం. పర్లేదు, తాగొచ్చు, బాగానే ఉన్నాయి. ఈ బోరింగ్ పంపు పక్కనే సమాధులు అయితే ఉన్నాయి చూడండి, అదే బొందలు అంటారు. చాలా ఉన్నాయి సమాధులు, జాగ్రత్త. కొండవీటి కొండ మెట్ల దారికి అయితే వచ్చాము. గతంలో మెట్లు ఉండేవి కాదు, ఒక 3-4 ఏళ్ళు అయిందంటే ఈ మెట్లు కట్టి. కొండవీటి కొండకి వెళ్ళటానికి ఇప్పుడైతే ఘాటు రోడ్డు వచ్చింది, కానీ గతంలో అయితే ఈ రోడ్డు గుండానే వెళ్ళేవాళ్ళు. 3-4 ఏళ్ల క్రితం అయితే అసలు మెట్లు ఉండేవి కాదు, ఇప్పుడైతే మెట్లు కట్టారు. పూర్వం రాజులు ఈ రోడ్డు గుండా నడిచేవాళ్ళు. ఏనుగులు, గుర్రాలు, పల్లకీలు అన్నీ ఇటు నుంచి వెళ్ళేవి. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ రోడ్డు గుండానే బయలుదేరి వెళ్ళేవాళ్ళు. ఎప్పుడు ఏ కొండకెక్కినా ఒంటరి పోరాటం అనుకునేవాడిని. ఈ కత్తులబాయి కాడ గుంటూరు బాయ్స్ ఒక ముగ్గురు మనకి తారసపడ్డారు. వాళ్ళు కూడా నాతో పాటు వస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నాను. మొదట ఇక్కడ ఒక దర్గా దర్శనం ఇచ్చింది, హజ్రత్ సయ్యద్ పీర్ సయ్యద్ ఏచావలి దర్గా. ఈ దర్గా లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. తలుపు గడియ పెట్టుంది, తాళం వేసలేదు. లోపలికి వెళ్ళి చూద్దాం దర్గా ఎలా ఉందో. ఈ దర్గా లోపల శివలింగ ఆకారంలో ఒకటి ఉంది, తాకి చూద్దాం.
90స్లో అయితే ఒక ఆరుగురు కుర్రాళ్ళం ఈ మెట్ల దారి గుండా కాకుండా కొద్దిగా రొటీన్కి భిన్నంగా వెళ్ళాలని చెప్పి 1 కిలోమీటర్ రైట్ సైడ్ దూరంగా వెళ్ళి కొండపైకి బయలుదేరి వెళ్ళాం. 10ంటికి వెళ్ళినా సాయంత్రం 4 అయినా కానీ కొండపైకి చేరలేకపోయాం. ఇక చీకటి పడితే ఉండలేమని చెప్పి దారి తప్పినా కానీ తలా ఒక రూటు గుండా కిందకి చేరేసాం 6ంటికల్లా. ఈ కొండ తుమ్మ చెట్టు కాడికి వచ్చేసరికి బాగా దాహం వేసింది. మజా బాటిల్ ఒకటి తెచ్చుకున్నాను, అది తాగుతూ ఉన్నాను. ఆహారం ఏం తేకపోయినా పర్లేదు కానీ కంపల్సరీ మంచినీళ్ళు మాత్రం తెచ్చుకోవాలి ఈ మెట్ల దారి గుండా వచ్చేటప్పుడు. అసలు ఈ మెట్ల దారి గుండా అసలు మనుషులే రావట్లేదు అనుకుంటా. దారి మొత్తం ముళ్ళ కంపలే, చెప్పులన్నిటికీ ముళ్ళు గుచ్చుకుంటా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా నడవాలి ఆడ. ఈ మెట్ల ద్వారా గుండా మీకు చుక్కల బురుజు చూపించాలనుకున్నాను. అంతకుముందు ఘాట్ రోడ్డు గుండా వెళ్తే దాని రూట్ తెలియలేదు. ఈ రూట్ నుంచి వెళ్తే ఆ చుక్కల కొండను చూడొచ్చని ఈ మెట్ల దారి గుండా అయినా ఆ రూట్ ఏమైనా కనపడితే అని చూడాలా. చూస్తుంటే కొండ వచ్చినట్టే ఉంటుంది, దగ్గరగా ఉన్నట్టు ఉంటుంది, కానీ చాలా దూరం ఉంటుంది. ఈ మెట్లకి ఇక్కడ వరకే టైల్స్ వేశారు. ఇంక దీని తర్వాత నుంచి సిమెంట్తో చేసిన మెట్లే, వీటికి టైల్స్ వేయలేదు. మీకు బోరు కొట్టిద్దని ఫార్వర్డ్ చేయటమే కానీ ఈ వీడియో చాలా విజువల్స్ ఉన్నాయి. ఈ మెట్ల దారి గుండా వెళ్తుంటే ఒక భయంకరమైన అడవి కూడా కనపడుతుంది, చూద్దరు కానీ. మేఘాలు వర్షించే విధంగా ఉన్నాయి కాసేపట్లో. ఈ టైంలో వాన పడితే మామూలుగా అల్లాడం. ఇప్పుడు వచ్చిన ఈ రాతి గోడలు చాలా భారీగా ఉన్నాయి. ఈ రాళ్ళు అయితే ఈ రాళ్ల పక్క నుంచి వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలా. ఈ రాళ్ళలో సర్పాలు ఉంటా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలా.
ఇప్పుడు వచ్చింది ఈ కోట ఎంట్రన్స్. ఇక్కడ ఒక ద్వారం కనపడతా ఉంది. దారికి అడ్డంగా ఉంది ఈ రాయి అయితే. ఇక్కడ ఒక దుకాణం లాగా ఉంది ఇది. ఈ రాయి జరిగిద్దో చూద్దాం. ఈ ఎంట్రన్స్లో లక్ష్మీదేవి బొమ్మ ఒకటి ఉంది. ఇక్కడే అనుకుంటే వజ్రాలు రాసులు పోసి అమ్మేవాళ్ళు లేదా నేతి కొట్లు, రెండిట్లో ఏదో ఒకటి ఉండేది. ఇక్కడ కొండపై ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కబడింది. దగ్గరికి వెళ్ళి అంటుకుంటాను. ఏంది చెప్పులు వేసుకొని వెళ్తున్నారు అనుకోబాకండి. ఇక్కడ పాములు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, తప్పదు మరి. ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు అన్ని చోట్లకి చెప్పులు వేసుకొని వెళ్ళాలా. ఇక్కడి నుంచే అసలైన అడవి మొదలైంది. ఈ చుక్కల బురుజునే మీకు చూపించాలనుకున్నాను, దారి కనుక్కొని. ఇక్కడ ఒక పురాతన దేవాలయం అయితే దర్శనమిస్తూ ఉంది. ఏ ఆలయం అర్థం కావట్లేదు. ఈ రాతి స్తంభాలు అయితే ఉన్నాయి. లోపలికి జాగ్రత్తగా వెళ్ళాలా, పురుగు పుట్రా ఉంటుంది. మొత్తం తవ్వకాలు జరిగినాయి అనుకుంటే ఇక్కడ నిధుల కోసం. పూర్తిగా శిథిలం అయిపోయింది. లోపలికి వెళ్ళటానికి కూడా దారి లేదు.
పూర్తిగా తవ్వబడింది నిధుల కోసం. ఈ స్టార్టింగ్లో ఈ రాత్రి కూడా లేపి చూశారు ఇక్కడ ఏమైనా ఉంటాయో నిధులని. ఆ కనిపించేదే కొండకి చిహ్నం. ఇక నుంచి వెళ్ళటానికి దారి కూడా కష్టంగా ఉన్నట్టుంది ఈ రూట్ గుండా. ఘాట్ రోడ్డు వేసిన కాంచి ఈ రూట్కి పూర్తిగా జనం రావటం మానేసినట్టుంది. అసలు దారి అనేది లేకుండా ఉంది ఈ ఏరియాలో. ఏ రూట్ నుంచి వెళ్తున్నామో ఏ రూట్ వస్తుందో అర్థం కాకుండా ఉంది. ఈ తారా బురుజు చూస్తానికి దగ్గరగానే ఉంది, కానీ వెళ్ళటానికి దారి తెలియట్లేదు. మొత్తం చెట్లు. కానీ ఈ రూటు గుండా ఒంటరిగా కానీ ఫ్యామిలీలతో కానీ ఈ రూటు గుండా రాకుండా ఉంటేనే మంచిది. సరైన దారి లేదు. ఈ బురుజుకి దారి ఎటు అర్థం కావట్లేదు. అడుగుదామన్నా ఈ ఏరియాలో చెప్పే నాదుడే లేడు. నాతో పాటు వచ్చిన గుంటూరు కుర్రోళ్ళు దారిలోనే ఆగినట్లుంది. శత్రు దుర్భేద్యంగా ఉంది ఈ దారి. అసలు దారి ఉందో లేదో కూడా అర్థం కావట్లా. ఇక్కడ ఏదో నేతి బావి ఉన్నట్టుంది. ఇదే నేతి బావి మొదటిది. దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నీళ్ళ బావిలాగే ఉంది. నీళ్ళు అయితే ఉన్నాయి, నెయ్యి లేదు. కానీ చుట్టూ రాళ్ళు ఉన్నాయి. మరి ఈ రాళ్ళ దాంట్లో నెయ్యి ఎలా పోస్తారో అర్థం కాలేదు. చూశారుగా, ఇదే నేతి బావి. కొంగల ధోరణి కారడి లాగుంది ఇది. చుక్కల బురుజుకి దారేటో అర్థం కావట్లేదు. ఈ విధంగా చెట్లు ఏదన్నా అంటుకున్నా కానీ చేతికి ముళ్ళు గుచ్చుకుంటా ఉన్నాయి. దారేటబ్బా? ఇక్కడ అన్ని దారులు మూసుకుపోయి ఉన్నాయి. ఎటు వెళ్తే అటే దారి. ఎవరో పిలిచినట్టుందే, ఎవరాళ్ళు? గుంటూరు బాయ్సా? వెనకనే ఉండి ఇప్పుడు కలిశారు నాతో. ఇక్కడ ఒక చిన్న గుహ ఉంది. ఈ బండపై కొండ మ్యాప్ ఒకటను నామాలు ఒకటి ఉన్నాయి.
రాళ్ళపై ఏదో పుస్తకంలా రాశారు. నామాలు గీశారు ఈ మధ్య ప్లస్ ఈ అడవిలో ఉండే గాజు పురుగులు.
దారి తప్పినట్టుంది, బుర్జుకైతే రాలేదు మేము. తారా బుర్జు అయితే రాలేదు, కానీ ఘాట్ రోడ్ గుండా వస్తే వచ్చే అన్నీ వచ్చినాయి. ఈడ మసీదు కానీ, నరసింహస్వామి ఆలయం కానీ. ఈ కొండపైన గుర్రాలు అయితే చాలా ఉన్నాయి. వేమన మండపం.
మనం కొండవీడు పార్ట్ 1లో ఈ మండపాన్ని చూసాము. ఇదిగో ఇక్కడే మనకప్పుడు స్నేకు ఏదో ఆహారం తింటా కనపడింది ఆ పార్ట్ 1లో. ఈ ప్లేస్ అది. మెట్ల దారి గుండా చుక్కల బురుజు చూద్దాం అనుకున్నాము, రాంగ్ రూట్లో వచ్చాం, కానీ సరైన చోటకే వచ్చాము. ఇక్కడైతే చుక్కల బురుజు బోర్డు అయితే ఉంది, కానీ ఏ రూట్ వెళ్ళాలనేది బాణం గుర్తు అయితే లేదు, ఎత్తుక్కుంటా వెళ్ళాల్సిందే. కానీ మీకు మూడో పార్ట్లో ఈ చుక్కల బురుజు ఉన్నత శిఖరంలో ఉన్న ఈ తారా బురుజుని మీకు చూపించగలను. ఆ కనిపించేదే చుక్కల బురుజు కొండకి దారి అనుకుంటా. మూడో పార్ట్లో చూద్దాం. నా Ramesh hero 999 YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.